ఐదేళ్ల వైసీపీ పాలనలో నిర్వీర్యమైన జక్కంపూడి ఎకనామిక్ టౌన్షిప్ సిటీ మళ్లీ ఊపిరిలూదుకుంటోంది. అంగుళం కూడా ముందుకు కదలనీయకుండా మూలన పడిన ఈ ప్రాజెక్టుకు కూటమి ప్రభుత్వం కదలిక తీసుకొచ్చింది. ఏపీ ఎకనామిక్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మొదటి భవన నిర్మాణాన్ని ప్రారంభించారు. ఆర్థిక నగరంగా ఎదగాలనే దిశగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న జెట్ సిటీ తాజా పరిణామాల వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు.
విజయవాడ నగర శివారులోని జక్కంపూడి కాలనీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించబోతున్నటువంటి ఆర్థిక నగరం అడుగు దూరంలో ఉంది. ఇందుకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇతర ఉన్నతాధికారులతో జరిపినటువంటి సమీక్షా సమావేశంలో ఈ జెడ్ సిటీ ఏదైతే లక్ష్యాలకు అనుగుణంగా గత ఐదేళ్ల కాలంలో పూర్తిగా నిర్వీర్యం చేశారని చెప్పి ప్రభుత్వం భావించడం జరిగింది. ఎలాంటి పారిశ్రామిక పురోగతికి అవకాశం కల్పించకపోగా ఇక్కడ గతంలో ఏవైతే నిర్మాణాలు చేపట్టారో ఆ నిర్మాణాలన్నీ నిరుపయోగంగా వదిలేయడం వల్ల మరింత ప్ర ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించే విధంగానే గత ప్రభుత్వం వ్యవహరించిందని కూడా ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో జెడ్ సిటీ కార్యకలాపాలను సాధ్యమైనంత వేగవంతం చేసేందుకు ఇప్పుడు ఏదైతే మన వెనక్కి కనిపిస్తోందో మొత్తం ఈ టవర్ మొదటి అంతస్తు, ఈ మొదటి టవర్ నిర్మాణ పనులలో ఇప్పటికి ఎనభై శాతం వరకు ఈ టవర్కి సంబంధించినటువంటి పనులు పూర్తి కావడం జరిగింది. మిగిలిన ఇరవై శాతం పనులను కూడా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. విజయవాడ జక్కంపూడిలోని ఎకనామిక్ టౌన్షిప్లో చిన్న మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటు కోసం ఇక్కడ ఐదు అంతస్తుల నిర్మాణం చేపట్టారు. ఇది మొదటి ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ త్వరలో అందుబాటులోకి రాబోతోంది. ఈ భవనం ప్రధాన నిర్మాణం అయితే ఇప్పుడు పూర్తయింది. చుట్టూ గోడలు, విద్యుత్తు, ఇతర అంతర్గత పనులు మాత్రమే చేపట్టాల్సి ఉంది. ఆర్థిక నగరంలోని ఈ మొదటి టవర్ను వీలైనంత త్వరగా పూర్తి చేయాలన్నది ఏపీఐఐసికి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఆదేశం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే విజయవాడ నగర శివారులో ఉన్నటువంటి జక్కంపూడి, వేమవరం గ్రామాల్లో కలిపి నూట యాభై మూడు ఎకరాల్లో జెడ్ సిటీ నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ప్రజలు నివసించేందుకు పదిహేను వేల ఇళ్లతో ఓ టౌన్షిప్, సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల ఏర్పాటు కోసం ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ పేరుతో ఒక్కొక్కటి ఐదు అంతస్తుల్లో ఉండే మూడు భారీ భవన సముదాయాలను నిర్మించాలన్నది ఈ ప్రాజెక్టు ప్రతిపాదన. మొదట ఆరు వేల ఏడు వందల యాభై ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించారు. ఏపీ ఎకనామిక్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎపెట్కా ఆధ్వర్యంలో ఈ చిన్న మధ్య తరహా పరిశ్రమల నిర్మాణానికి సంబంధించి ఇక్కడ ఏదైతే ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లో మొదటి భవన నిర్మాణ పనులను కూడా పూర్తి చేయడం జరిగింది. ఐదో ఆర్థిక నగరంగా ఇది ఎదగాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. అనుకున్నట్టే పనులు వేగంగా జరుగుతున్న సమయంలో వైసీపీ ప్రభుత్వం గతంలో అధికారంలోకి రావడం, అక్కడతో వివిధ దశల్లో ఉన్నటువంటి ఇళ్ల నిర్మాణాలతో పాటు తుద్దశకు చేరినటువంటి ఈ భవన నిర్మాణ పనులు కూడా ఇక్కడతోనే ఆగిపోవడం జరిగింది. తాజాగా దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో ఉన్నతాధికారులు, మంత్రులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మళ్లీ జెడ్ సిటీపై దృష్టి సారించింది. గతంలో ఏవైతే నిలిచిపోయినటువంటి పనులున్నాయో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో బిల్లులు ఇవ్వాలని కూడా నిర్ణయానికి రావడం జరిగింది.
జెట్ సిటీ దీన్ని వచ్చి ప్లాటెడ్ ఇండస్ట్రీ కాంప్లెక్స్ చేయడానికి టవర్స్ చేస్తున్నారు. ఆ టవర్స్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే ఒక టవర్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా రెండు టవర్ రావాలి, కానీ అవి ఇంకా ఫౌండేషన్ స్టేజ్లో ఉన్నాయి. సో ఈ దీన్ని ముందుకు తీసుకురావడానికి గవర్నమెంట్ ఈ మధ్య ఒక జీవో ఇచ్చి ఏపీఐఐసికి ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు యాక్చువల్లీ ఆ ల్యాండ్ ఎపెడ్కో దగ్గర ఉంది. ఎపెడ్కో నుంచి ఏపీఐసీకి హ్యాండ్ ఓవర్ చేసిన వెంటనే సో వాళ్ళు దాన్ని ప్లాన్ చేసి ఈ ఒకటో టవర్ ఏదైతే ఉందో దీన్ని పీపీపీ వాళ్ళని కానీ ప్రైవేట్ ఏజెన్సీ కానీ పిలిపించి దాన్ని కంప్లీట్ చేసి అక్కడ యాక్టివిటీ మొదలు పెడతారు. రెండు మళ్ళీ మూడో టవర్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసి అక్కడ కూడా ప్లాటెడ్ ఫ్యాక్టరీ ముందుకు తీసుకెళ్తారు.
దీనికి సంబంధించి గత ఏదైతే ప్రభుత్వం పూర్తిగా ఈ ప్రాజెక్టు నిర్లక్ష్యం చేసిందో అంతకుముందు కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సినటువంటి సుమారు ఇరవై కోట్ల రూపాయల బిల్లులను కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించేందుకు సుముఖత వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి ఏదైతే అపెట్కో పరిధిలో గతంలో నిర్మాణాలు జరిగాయో మళ్ళీ వాళ్ళ నుంచి ఏపీఐఐసికి మొత్తం ఈ నిర్మాణ కార్యక్రమాల బాధ్యతలన్నీ అప్పగిస్తూ ఈ స్థలాన్ని పూర్తిగా ఏపీఐఐసికి బదలాయించడం జరిగింది. ఏపీఐఐసి ఆధ్వర్యంలో ఈ టవర్ నిర్మాణ పనులన్నీ త్వరితగతిన పూర్తి చేయడంతో పాటు ఏవైతే ఫ్యాక్టరీలకు సంబంధించి గతంలో దరఖాస్తులు ఉన్నాయో వాటిని పరిశీలించడం, అలాగే కొత్త దరఖాస్తులను ఆహ్వానించడం, ఒకే ప్రాంతంలో వివిధ రకాల పరిశ్రమలు అలాగే కాలుష్య రహితమైన పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చే వారందరికీ ఇక్కడ స్థలాలను కేటాయించడం అనేది ప్రధానంగా ఈ ప్రాజెక్టులో ఉన్నటువంటి కీలక అంశంగా మనకు కనిపిస్తోంది. మొదటి టవర్ ఆరంభించిన వెంటనే ఎంఎస్ఎంఈ పరిశ్రమలకు అవకాశం కల్పిస్తారు. వాటిలో పనిచేసేందుకు స్థానికంగా జక్కంపూడి టౌన్షిప్లోనే వేలాది మంది అందుబాటులో ఉంటారు. వారికి ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళి తిరిగి పనిచేసి ఇంటికి వచ్చేలా చేయాలనేది ఈ ఆర్థిక నగరం ప్రధాన ఉద్దేశం. రాష్ట్రంలో ఓ నమూనాగా జక్కంపూడి ఆర్థిక నగరాన్ని రూపొందించాలనేది ప్రభుత్వ ప్రణాళిక. మధ్యలో ఐదేళ్లు ఎక్కడొక్కడ ఆగిపోయిన పనులను ప్రస్తుతం పునరుద్ధరించి తిరిగి గత ప్రణాళికను గాడిలో పెడుతున్నారు. ఇలాంటివే మరికొన్ని టవర్లను కూడా నిర్మించాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఉత్సాహిక మహిళా పారిశ్రామికవేత్తలకు ఈ జెట్ సిటీలో స్థలాలు కేటాయించబోతున్నారు. ఎందుకంటే ఐదు అంతస్తుల్లో ఇక్కడ ఒక ప్రధానమైన మొదటి టవర్ నిర్మాణం జరిగింది. ఒక్కో టవర్లో కూడా ఇరవై ఒక్క వేల చదరపు అడుగుల విస్తీర్ణం కూడా ఒక్కో అంతస్తులో ఉంది. మొదటి అంతస్తులో ఉన్నటువంటి ఐదు టవర్లో ఉన్నటువంటి ఏవైతే ఇక్కడ పారిశ్రామికవేత్తలు ఇవ్వడానికి నిర్దేశించారో వాటిలో మహిళా పారిశ్రామికవేత్తలకు ఎక్కువ అవకాశాలు కల్పించాలని, ఎలీప్ లాంటి సంస్థలకు మొదటి ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది.
జక్కంపూడిలో ఉన్న టిడ్కో హౌసెస్ ఆల్మోస్ట్ పూర్తి అయిపోయాయి. అక్కడ only common infrastructure facility, water, roads, electricity అయితే ఉంది. దీనికి ఆల్రెడీ కోఆర్డినేట్ చేస్తున్నాము. అది రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ ప్రాపర్గా జరుగుతుంది. అది ఒక ఎత్తు అయితే మనకు జెట్ సిటీ అనేది అడిషనల్ ఇన్కమ్, అలాగే అడిషనల్ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్. ఇది ఇది ప్లాటెడ్ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ కాబట్టి సో అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అయితేనేంటి, లైవ్లీహుడ్ ఇంప్రూవ్మెంట్ అయితేనేంటి, అట్లాగే industrial activity, especially M S M E industrial activity, that మహిళలు ఎక్కువ చేసేటువంటి ఇండస్ట్రీస్ అక్కడ వచ్చే అవకాశం ఉంది. త్వరలోనే విత్ ఇన్ వన్ ఇయర్ అది చాలా మంచి ఒక ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ మారే అవకాశం వల్ల ఉంది. ఎలిప్ వాళ్ళు అదే కూడా అప్రోచ్ అయ్యారు. మిగతా ఏదైతే ఈ ఎస్హెచ్జి గ్రూప్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా అప్రోచ్ అవుతున్నారు. అది గవర్నమెంట్ పాలసీ ప్రకారంగా ఏపీ ద్వారా అలాట్ చేస్తాము.
మూడు దశల్లో జెడ్ సిటీ నిర్మాణాన్ని పూర్తి చేయాలని భావించిన ప్రభుత్వం మొదటి దశ నిర్మాణ పనులను సాధ్యమైన త్వరగా ప్రారంభించాలని చూస్తుంది. ఇప్పటికే భవన నిర్మాణం చాలా వరకు పూర్తయిన నేపథ్యంలో దీనిని త్వరితగతిన ప్రారంభించి లబ్ధిదారులకు అందజేయడంతో పాటు చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఈ ప్రాంతంలోకి రావడం ద్వారా ఈ స్థానికంగా ఉన్నటువంటి ఉపాధి అవకాశాలు మెరుగు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇదే సమయంలో రెండు మూడు తమ సంబంధించిన టవర్లు ఏవైతే నిర్మాణాలు చేపట్టాలని భావించారో వాటికి సంబంధించి ఇప్పటికే పునాదులు తీసి కొంతవరకు పనులు జనం జరిగిన నేపథ్యంలో వాటి పనులను కూడా సాధ్యమైన త్వరగా పట్టాలెక్కించాలనేటువంటి ఆలోచన చేస్తోంది. తద్వారా స్థానికంగా ఉపాధి అవకాశాల మెరుగు, పరిశ్రమలకు ఊతం ఇవ్వాలనేది ప్రభుత్వ సంకల్పంగా కనిపిస్తోంది. ఐదేళ్ల విధ్వంసం పూర్తిగా జెడ్ సిటీని నిర్లక్ష్యంలోకి నెట్టేసిన పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం మళ్లీ జెడ్ సిటీ నిర్మాణ పనులను ప్రారంభించడం ద్వారా ఈ ప్రాంత ప్రజల్లో ఆశలు రేకెత్తిస్తోంది. జక్కంపూడి నుంచి కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్ మోహన్, ETV news.